karkataka rashi. అమ్మ, మరి karkataka rashi వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
పునర్వసు 4 పదం, పుష్యం 4 పదాలు, ఆశ్లేష 4 పదాలు. karkataka rashi వాళ్ళకి పౌరుషం అనేది చాలా అధికంగా ఉండడం, స్పీడ్గా నిర్ణయాలు తీసేసుకోవడం, దానివల్ల అతిగా ఆలోచించడం వల్ల బుర్ర సరిగ్గా స్థిమితం లేకపోవడం వల్ల కోపం అనేది అధికంగా ఉండి ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకునే విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే కుటుంబ సభ్యులతో కానీ లేకపోతే ఇతరులతో కానీ మాట్లాడేటప్పుడు మాటల విషయంలో కఠినంగా కాకుండా కొంత సౌమ్యంగా వ్యవహరించి పనులు సాధించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే ఆ మాటల వల్ల అపార్థాలకు అవకాశం ఉన్న రీత్యా వీలైనంత వరకు తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. మాట్లాడే ముందు 1-4 సార్లు బాగా ఆలోచించి దాని యొక్క విషయం అప్పుడు మాట్లాడడం వల్ల కూడా చాలా వరకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఆర్థిక సంబంధమైన విషయాలు కూడా కొంత ఘర్షణాత్మకంగా ఉండే అవకాశం ఉంది. రావాల్సిన ధనం చివరిదాకా చేతిదాకా వచ్చి కూడా కొన్నిసార్లు ఏదో కారణాలతో ఆగడం బట్టి కొంత వైరాగ్య భావనలు, కొంత చికాకులు అధికంగా ఉండే అవకాశం ఉంది. ఇతరులతో ఏదైనా ఎక్కడన్నా పెట్టిన పెట్టుబడుల విషయంలో, భూమికి సంబంధించిన విషయాలు కావచ్చు, ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, ఏదైనా సరే ఇంతకుముందు పెట్టిన చోట, పెట్టుబడి పెట్టిన చోట వ్యక్తులు ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి సమయానికి ఇవ్వకపోవడమో, లేకపోతే ఆ యొక్క ప్రదేశాల్లో వ్యక్తులతో ఏదైనా మోసానికి గురయ్యే అవకాశాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. కనుక వీలైనంత వరకు గృహానికి సంబంధించి ఏదైనా ఇబ్బందులు లాంటివి ఎదుర్కొంటున్నట్టే చింతామణి గృహంతో శ్రీమన్నాగనాయక బాగా చేసుకున్నట్టయితే అలాంటి వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు.
సింహరాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
సింహరాశి మఖా పుబ్బ ఉత్తర సింహరాశిలోకి వచ్చే నక్షత్రాలు. అయితే ఈ యొక్క సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. చాలా ఎమోషన్స్ అనేవి చాలా అధికంగా ఉంటాయి. చాలా తొందరగా నిర్ణయాలు తీసుకుంటారు. ఆ ఉద్రేకంగా తీసుకునే నిర్ణయాల వల్ల కొన్నిసార్లు ఆలోచనలు కొంత మీరు ఆశించిన స్థాయిలో ఉండకపోయే అవకాశాలు లాంటివి ఉన్నాయి. సంఘంలో వ్యక్తులతో అంటే మీ యొక్క స్నేహ సంబంధాలు పెంచుకునే విషయంలో కానీ, కొత్త వ్యక్తుల్ని కలుసుకున్న విషయంలో కానీ కొంత ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఎక్కువ శాతం ఖర్చు అనేది అధికంగా కనబడుతుంది. విదేశీ ప్రయాణాలకు కానీ లేకపోతే దూర ప్రదేశాలకు కానీ వెళ్ళడానికి అవకాశాలు మొదలైనవి కూడా కొంతవరకు మీకు అవకాశాలు కనబడుతున్నాయి. కానీ ఆధ్యాత్మిక ధోరణి కన్నా కూడా వైరాగ్య ధోరణి అనేది అధికంగా ఉండడం బట్టి వచ్చిన అవకాశాలని సద్వినియోగపరుచుకునే విషయంలో ఎమోషన్స్కి ఎక్కువ స్థానం ఇవ్వడం వల్ల అవకాశాలను కోల్పోయే పరిస్థితులు కనబడుతున్నాయి. కనుక వీలైనంత వరకు ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఆలోచనని సరిదిద్దుకుంటూ వచ్చిన ఆలోచనని మీ ఆత్మీయుల దగ్గర పంచుకొని దాని ప్రకారం ముందుకెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలు మంచివి. అలాగే వ్యాపార సంబంధమైన విషయాల్లో కూడా తగిన విధంగా ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళాలి.
Kanya Rasi.
అమ్మ, మరి కన్యా రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
కన్యారాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే కన్యారాశిలో మనకి యొక్క ఉత్తర హస్త చిత్త. ఈ కన్యారాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో అంటే ఎవరికన్నా మీరు ఆర్థికంగా సహాయం చేయబోయినా ఓకే, ఆర్థికంగా ఇతరులకు ఎవరికైనా ఇంతకుముందు అప్పు ఇచ్చినట్లయితే ఆ రుణం వసూలు చేసుకోవడం కొంతవరకు కష్టమన్న విషయాన్ని మనం ఇక్కడ గమనించుకోవాలి. అలాగే దాంతోపాటుగా ఇక ముఖ్యంగా మీ యొక్క తోబుట్టువులు మీ యొక్క తోబుట్టువులు కానీ లేకపోతే మీకు ఆత్మీయులైన మిత్రులతో కానీ మీరు మాట్లాడి కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి వ్యాపార విస్తరణ విషయంలో కావచ్చు, ప్రయాణాలకు సంబంధించిన విషయంలో కావచ్చు, లేకపోతే వారికి ఏదన్నా మీరు దీర్ఘకాలిక పెట్టుబడుల విషయంలో వారితో కలిపి తీసుకునే నిర్ణయాల విషయం, భూమికి సంబంధించి ముఖ్యంగా వ్యవసాయ భూములకు సంబంధించి కానీ ఏదైనా వాటికి సంబంధించిన విషయాల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏకపక్షంలో కాకుండా మీ కుటుంబ సభ్యులతో కూడా మీరు నిర్ణయాలు ఆలోచించి తీసుకోవడం అనేది చాలా వరకు మంచిది. అభిప్రాయ భేదాలకి ముఖ్యమైన మీ యొక్క ఆత్మీయులైన మిత్రులతో కానీ తోబుట్టులతో కానీ ఉండే అవకాశం ఉంది కనుక వీలైనంతవరకు అలాంటి విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. చేతిలో ఉన్న ధనం చివరి మూమెంట్ దాకా ఖర్చు పెట్టేయటం అనేది కాకుండా ఖర్చు విషయాన్ని బాగా నియంత్రించుకుంటూ జాగ్రత్త పడుతూ ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది.